Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే చూద్దాము. అండ్ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అంటే ఈరోజు రీడింగ్ అనేది క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అయితే చేస్తున్నాను. మీ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ గురించి థింకింగ్ ఎలా ఉంది, వాళ్ళ ఉన్న సిచ్యువేషన్ ఏంటి ఏంటి అనేది అయితే చూద్దాం. అండ్ మీతో కమ్యూనికేషన్ ఏదైనా చేస్తారా అనేది కూడా చూద్దాం. సో ఇది మ్యారీడ్, అన్మ్యారీడ్, క్రష్ ఎవరైనా చూడొచ్చు. సో ఈ రీడింగ్ ఎవరికైనా మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అనేది మీరు చూడొచ్చు. ఓకేనా అండి? రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ ఏమున్నాయి అనేది అయితే చూపించండి. వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ చూపించండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూపించండి. వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి, ఏమున్నాయి అనేది అయితే చూపించండి. వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే చూపించండి. ఇక్కడ మీ పర్సన్కు ప్రస్తుతం ఉన్న దగ్గర ఎక్కడైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళకి హార్ట్ బ్రేక్ అనేది జరుగుతుంది. సో ఎటు తేల్చుకోలేని స్థితిలో ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. చూస్తున్నారా, చాలా చాలా బ్లాక్ డాట్స్ అయితే పడుతున్నాయి. మరి మీకు కనిపిస్తున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఒకసారి చూడండి. చాలా నెగిటివ్ థింకింగ్ అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారని అయితే నాకు కనిపిస్తుంది. మీకు కనిపిస్తుందా? సో చాలా నెగిటివ్ థింకింగ్ అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. మీ పర్సన్ ప్రజెంట్ అయితే వాళ్ళ మనసుకు ఏదో గాయం అని అనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నారు. సో ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కూడా వాళ్ళ మనసు అనేది బాగాలేదు. సో వాళ్ళ మధ్య గొడవలు అనేది జరుగుతున్నాయి. సో మనసుకైతే హార్ట్ బ్రేక్ అయితే జరుగుతుంది అక్కడ కూడా. మీకేదైతే ఇచ్చారో పాస్ట్లో సేమ్ సిచ్యువేషన్ అనేది వాళ్ళు కూడా పడుతున్నారు అనేది అయితే ఇక్కడ బాగా కనిపిస్తుంది.
ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నుండి మూవ్ ఆన్ అవ్వాలి అని అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక్కడ మీ పర్సన్ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, చాలా ఎమోషనల్ అనేది అవుతున్నారన్నమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది చాలా ఉన్నాయి వీళ్ళ మీద. సో వాళ్ళు వీళ్ళని గుచ్చిగుచ్చి మాట్లాడడం అయితే జరుగుతుంది. కానీ వీళ్ళు ఏదైతే మీ పర్సన్ ఇష్టపడి వెళ్ళారు కదా, సో ఆ ఇష్టం అనేది అక్కడ నుండి ఒక స్టెప్ తీసుకోవడానికి అయితే ఆలోచిస్తున్నారన్నమాట. వాళ్ళు ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు వేరే వాళ్లకు కనెక్ట్ అయినట్లు కనిపిస్తున్నారు. సో వాళ్ళు ఫ్యామిలీతో వాళ్ళు హ్యాపీగా అయినా ఉండొచ్చు, లేకపోతే వీళ్లకు టైం ఇవ్వకపోయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఇక్కడ థింకింగ్ చేయడం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు బాగా, మనసుకి హార్ట్ బ్రేక్ అనేది జరిగిందన్నమాట. సో ఇక్కడ మీ మనసుకి ఏదైతే గాయం చేశారో ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్లకు కూడా సేమ్ ఫీలింగ్స్ అయితే కలుగుతున్నాయని మీ పర్సన్ ఆలోచన విధానం అయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మీదైతే సోల్ బంధం అని చెప్పొచ్చు. ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరు లైఫ్లో, వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు చాలా హ్యాపీనెస్ అయితే ఉండేదంట. సో మీరు వాళ్ళకి అన్ని విధాలుగా ఒక గ్రోత్ అయితే తీసుకొచ్చారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీ మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ కూడా జరిగినట్లు నాకు కనిపిస్తుంది. దాని గురించి అయితే థింక్ చేస్తున్నారు. ఒంటరిగా ఒంటరిగా కూర్చుని బాధపడడం అయితే జరుగుతుందన్నమాట. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నారు. మనసంతా కూడా అలజడిగా, ఆందోళనగా ఉంది. ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ చాలా బ్లాక్ డాట్స్ అయితే పడుతున్నాయి. ఇక్కడ మీ పర్సన్ని అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కంట్రోల్ చేసినట్లు నాకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీతో మాట్లాడకూడదు, అంటే మీతో కాల్ ఆర్ టెక్స్ట్ అయితే ఉండకూడదు అనేది ఇక్కడ వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు కంట్రోల్ చేస్తున్నట్లు ఇక్కడ నాకు కనిపిస్తుంది.
సో ఇక్కడ ఎల్ లెటర్ అయితే కనిపిస్తుంది అన్నమాట. చాలా లవ్ ఉంది మీ పైన. ఆ లవ్ ఉన్నా కానీ ఒక రాంగ్ స్టెప్ వేశాను అనుకునే విధంగా ఇక్కడ కనిపిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఎలాగైనా అక్కడి నుండి బయటపడాలని అయితే ఆలోచిస్తున్నారన్నమాట మీ పర్సన్. ఫస్ట్లో చాలా చాలా నెగిటివ్ అనేది కనిపించింది అన్నమాట. ఇప్పుడు కొంచెము ఒక ప్రశాంతత అనేది ఇప్పుడు నాకు కనిపిస్తుంది మీ పర్సన్ ఎనర్జీస్ అయితే. ఏదైతే మీ రిలేషన్ ఒక మీ పర్సన్ ఇంకా మీతో కాలర్ టెక్స్ట్ లేదు, ఏమీ లేదు. సో ఒక బౌండరీ వేసుకున్నారన్నమాట వీళ్ళు. సో ఇప్పుడు కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే కోరుకుంటున్నారు, రీసైకిల్ కావాలనేది కోరుకుంటున్నారన్నమాట. మీ దగ్గర మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక చిన్న పిల్లవాళ్ళలా మీ దగ్గర అయితే ఒదిగిపోతారంట. సో అలా థింక్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుందా చూడండి. ఇక్కడ మీరు ఒక హౌస్ కూడా కట్టాలని అయితే అనుకోని ఉండొచ్చు. సో మీరు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వీళ్ళు మీకు హ్యాండ్ ఇచ్చినట్లు కూడా కనిపిస్తుంది. దాని గురించి కూడా మీ పర్సన్ థింక్ చేస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. మీరు ఆ హౌస్ కట్టారా లేదా,
వాళ్ళని తప్పు.
అర్థం చేసుకుంటున్నారా అనేది అయితే ఆలోచిస్తున్నారు కూర్చొని. ఇక్కడ చూసారా, ఇక్కడ నాకు బిల్డింగ్ లాగా కనిపిస్తుంది. ఇక్కడ మీరేమో మీ పర్సన్ ఏమో కూర్చొని ఇక్కడ ఆలోచించడం అయితే జరుగుతుందన్నమాట. చాలా డిప్రెషను, కోపము అయితే ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి చాలా డిప్రెషన్లో ఉంటున్నారన్నమాట. మీ రిలేషన్ ఒక స్వార్థంగా మీ నుండి వీళ్ళు మూవ్ ఆన్ అయినట్లు వీళ్ళు బాధపడుతున్నారు. అంటే ఇక్కడ మీరు వాళ్ళు మీకు టైం ఇవ్వకపోవడము, మీరు దాని గురించి ఎక్కువ వాళ్ళని ప్రశ్నించడము, అలా ప్రశ్నించడం వల్ల ఇంకా మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వకుండా వీళ్ళు దూరమైనట్లు వీళ్ళు ఫీల్ అవుతున్నారన్నమాట. నేను నా స్వార్థం నేను చూసుకున్నాను, చూసారా పెంటికల్. సో నా స్వార్థం నేను చూసుకున్నాను అని అయితే ఇక్కడ మీ పర్సన్ థింక్ చేస్తున్నారు.
మీరు వాళ్ళకి అన్ని విధాలుగా ఒక స్టెబిలిటీ అయితే మీరు ఇచ్చారంట. సో ఎంతసేపు వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళు బాగుంటే చాలు అని అయితే మీరు అనుకున్నారంట. సో అలాంటి వ్యక్తిని కూడా నేను దూరం చేసుకున్నాను అని అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారా, వాళ్ళకి మీరు చాలా గ్రోత్ అనేది ఇచ్చారంట. ఇక్కడ కనిపిస్తుందా? ఒక గ్రోత్ అనేది మీరు ఇచ్చారంట వాళ్ళ లైఫ్లో. వాళ్ళు అన్ని విధాలుగా కూడా వాళ్ళు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నప్పుడు మీరు వాళ్ళకు ఒక గ్రోత్ అనేది ఇచ్చారంట. సో ఆ గ్రోత్ గురించి మీరిచ్చిన ఏదైతే ఆ గ్రోత్ ఉందో దాని గురించి తలుచుకుంటూ కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి. కానీ ఇక్కడ మీ పర్సన్ అయితే ఒక నమ్మకం అయితే పెట్టుకున్నారన్నమాట. డివైన్ ఎలాగైనా మమ్మల్ని కలుపుతుంది అనుకునే విధంగా కూడా ఇక్కడ ఆలోచిస్తున్నారు. కొంతమంది ఇక్కడ మిమ్మల్ని ఫ్యామిలీ కోసం ఇక్కడ దూరం చేసుకోవాల్సి వచ్చింది అని అయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. మళ్ళా రీయూనియన్ కావాలి, ఈ రిలేషన్లో ఒక గ్రోత్ కావాలి, ఒక సక్సెస్ కావాలి అని అయితే ఆలోచిస్తున్నారన్నమాట. నాకు ఇక్కడ ఏ లెటర్ అయితే కనిపిస్తుంది, మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ కే లెటర్ కూడా కనిపిస్తుంది. సో మీది కార్మిక్ రిలేషన్, కమ్యూనికేషన్ చేయాలని అయితే మీ పర్సన్ ఆలోచన విధానం అయితే ఇలా థింక్ చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ వి లెటర్ కూడా కనిపిస్తుంది, వి లెటర్ అయితే కనిపిస్తుంది, you letter అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ స్వస్తిక్ గుర్తు కూడా కనిపిస్తుంది. అంటే మీకు అమ్మవారి దీవెనలు కూడా మీ రిలేషన్లో ఉన్నట్లు నాకు కనిపిస్తుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏమొచ్చినా మీ పర్సన్ మీ పట్ల ఒక యాక్షన్ అయితే తీసుకుంటారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఒక సైకిల్ ముగిసిపోయి ఈ రిలేషన్లో మళ్ళా మీకు రీగ్రోత్ అయితే అవుతుంది. వాళ్ళ మనసు ఎలా ఉంది అంటే ప్రస్తుతం చాలా డెలికేట్ అయిపోయారన్నమాట. మనసంతా కూడా అలజడిగా ఉంది.
ఎక్కువ ఎమోషనల్ అయితే అవుతున్నారు. నిద్రలేని రాత్రులు అయితే వీళ్ళు గడుపుతున్నట్లు కనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక సైడు మీకు పెయిన్ అనేది ఇచ్చారు వీళ్ళు. సో ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కూడా వాళ్ళు కూడా వీళ్ళకు అదే పెయిన్ అనేది వాళ్ళు ఇచ్చారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అక్కడి నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఇక్కడ కొంతమందిని మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే మీకు ఏదైతే ఒక మాట ఇచ్చారో, సో ఒక ప్రపోజ్ చేశారో, సో అది కూడా థర్డ్ పార్టీ గురించి ఒక నిర్ణయం తీసుకోలేక అటు ఇటు కూడా ఇక్కడ సతమతం అవుతున్నట్లు కనిపిస్తుంది. అండ్ ఫ్యామిలీని కూడా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కొంతమందికి కనిపిస్తుంది. కమ్యూనికేషన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మీ ముందుకు ఒక ఆఫర్తో రావాలి అనేది అయితే అనుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ కనిపిస్తుందా? మీ రిలేషన్లో ఒక ఫ్రీడమ్ కోరుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ ఒక మదర్లీ క్యారెక్టర్ అయితే నాకు కనిపిస్తున్నారు. మీ రిలేషన్లో ఒక అడ్డుగా నిలిచిన వాళ్ళు ఒక మదర్లీ క్యారెక్టర్ అయినా అయి ఉండొచ్చు, ఒక లేడీ క్యారెక్టర్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నారు. సో ఏమీ చెప్పలేక మీ పర్సన్ ఒక బౌండరీ అయితే వేసుకున్నారన్నమాట. భయపడుతున్నారు, మీరు కావాలనిపిస్తుంది, మీతో రీయూనియన్ కావాలి అనేది అయితే వాళ్ళకి అనిపిస్తుంది. కానీ మనసంతా అలజడిగా ఉంది. ఎందుకు అంటే ఇక్కడ తను ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ అనేది నాకు కనిపిస్తున్నాయి అన్నమాట. మీ రిలేషన్లో మీ దగ్గరికి రాలేకపోవడానికి చాలా చాలా అడ్డంకులు అయితే ఇక్కడ నాకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఫ్యూచర్లో మీ రిలేషన్కి అయితే ఒక ఇప్పుడు ఏదైతే మీరు నో కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళు మీతో కమ్యూనికేషన్ అయితే చేస్తారు. ఎందుకంటే మీకు ఒక ఫ్రీడమ్ అయితే రాబోతుంది. మీ పర్సన్ థింకింగ్ అయితే ఏదో ఒకటి చేయాలి, నేను ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అండ్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను అనుకునే విధంగా ఇక్కడ కనిపిస్తున్నారన్నమాట. ఇక్కడ కొంతమంది వాళ్ళ స్వార్థంతోనే వాళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అయిపోయినా కానీ ఇక్కడ కొంతమంది ఇష్టం లేకుండానే మీ నుండి మూవ్ ఆన్ అయ్యారంట థర్డ్ పర్సన్ కోసం.
మీ పర్సన్ ఎక్కడైతే ఉంటున్నారో చాలా మూన్ ఎనర్జీలో ఉంటున్నారన్నమాట. ఎందుకంటే చాలా పెయిన్ అయితే ఉంది వాళ్ళకి, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. ఎక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నారు ఉన్న పలంగా. సో దాని గురించి బాధపడ్డము. ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు ఒక తేలులాగా వాళ్ళని కుట్టడం అయితే జరుగుతుందన్నమాట. అన్నిటికీ ఇంకా గుచ్చడం వాళ్ళని. సో ఒక పెయిన్ అయితే వీళ్ళు అనుభవిస్తున్నారు చెప్పాలంటే ప్రెసెంట్. ఇక్కడ టీ లెటర్ కూడా కనిపిస్తుంది నాకు, టీ వి. మీ రిలేషన్ అయితే ఒక రీసైకిల్ అయితే అవుతుంది అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది. కొంతమంది అయితే ఇక్కడ మిమ్మల్ని ఏడిపిస్తూ ఇబ్బంది పెడుతూ ఇక్కడ వాళ్ళ పాటికి వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. సో ఇక్కడ మీ గురించి థింక్ చేయకుండా మిమ్మల్ని చాలా ఎమోషనల్కి గురి చేస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. చైల్డిష్ బిహేవియర్ వీళ్ళు. వీళ్ళేంటి అంటే ఎంతసేపు ఇంకా వాళ్ళ సుఖం వాళ్ళు చూసుకుంటారు తప్ప యువతల వ్యక్తి బాధపడుతుంది అనేది అయితే లేదన్నమాట. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళైనా అయిండొచ్చు, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయినా అయిండొచ్చు, ఏదైనా అయిండొచ్చు. సో వీళ్ళేంటి అంటే ప్రజెంట్ మిమ్మల్ని చాలా ఏడిపిస్తున్నారు అని అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళతో కమ్యూనికేట్ చేస్తారా? కమ్యూనికేట్ చేయాలని అయితే అనుకుంటున్నారు, కానీ వీళ్ళు ఒక నిమిషం కమ్యూనికేట్ చేయాలి, ఒక ఆఫర్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరే తన బలం, బలహీనత. ఎందుకంటే మీరు చూసారా ఇక్కడ ఒక స్ట్రెంగ్త్, మీరే మీ పర్సన్కి ఒక స్ట్రెంగ్త్ అన్నమాట. వాళ్ళకి ఎన్ని సమస్యలు వచ్చినా ఒక సింహం లాగా వాళ్ళని ఆదుకుంటారు, వాళ్ళకు ఒక అండగా మీరు నిలుస్తారన్నమాట. సో అదైతే వాళ్ళు గమనిస్తున్నారు మిమ్మల్ని బాగా.
అండ్ చూసారా, మీది కార్మిక్ రిలేషన్, సోల్ బంధం. సో ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ మీ పర్సన్ అయితే మీ ముందుకు ఒక ఆఫర్తో రావాలని అయితే అనుకుంటున్నారు. వీళ్ళు మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేయొచ్చు. మీ పర్సన్ ఫ్యూచర్లో మీకు దూరమైన పర్సన్ కాల్ కానీ టెక్స్ట్ కానీ చేయొచ్చు. వీళ్ళైతే మీ ప్రేమని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. ఇక్కడ మళ్ళా రీగ్రోత్ అవ్వాలి అంటే మిమ్మల్ని మర్చిపోతున్న ఫీలింగ్ అయితే వాళ్ళు భరించలేకపోతున్నారు అన్నమాట. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుంచి బయటపడాలని అయితే అనుకుంటున్నారు. నాకు ఎనర్జీస్ అయితే ఇలా కనిపిస్తున్నాయి. ఓకే, ఇక్కడ మీరు ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఉన్నారన్నమాట. బాగా ఒకరి గురించి ఒకరు చాలా థింక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారో మీ పర్సన్ కూడా సేమ్, అంటే వాళ్ళు అక్కడ బాధపడుతూ ఉంటే కూడా ఆ ఎనర్జీస్ కూడా ఇక్కడ మీలో ఉండి ఇంకా మీకు కూడా మనసంతా అలజడిగా ఉండడము, సో మీరు కూడా బాధపడ్డము. వాళ్ళు ఏంటి అని అంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్తో కూడా ఎక్కడైతే సిచ్యువేషన్ ప్రజెంట్ ఎలా ఉన్నాయంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ప్రజెంట్ వాళ్ళకు అనుకోని విధంగా గొడవలు జరుగుతున్నాయి, బాధపడుతున్నారు, అక్కడి నుంచి మూవ్ ఆన్ అవ్వాలని అయితే అనిపిస్తుంది. సో అప్పుడు ప్రజెంట్ మీ గురించి అయితే థింక్ చేయడం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళు థింక్ చేయడం ఏదైతే ఉందో అలానే మీకు కూడా సేమ్ ఫీలింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది సోల్ బంధం.
సో ఇది అండి ఇవాళ రీడింగ్ అయితే. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే చాలా బాగా నలుగుతున్నారని చెప్పొచ్చు. ఇక్కడ మీ విలువ అయితే గుర్తిస్తున్నారన్నమాట. మిమ్మల్ని మెచ్చుకోవడం అయితే జరుగుతుంది. ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలనేది అయితే అనుకుంటున్నారు. సో ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల రీడింగ్ మరికొంతమందికి అనేది చేరుతుంది. మీ కామెంట్స్ అయితే తెలియచేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్ అండి. మీరు రిలేషన్షిప్ గురించే కాకుండా ఇంకా కెరియర్ ఏదైనా దేని గురించైనా మీరు తెలుసుకోవచ్చు. ఓకేనండి. ఇది ఇవాళ రీడింగ్ అయితే, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అయితే. సో నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. బాయ్ అండి.